అందరికీ నా విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నాకు 40 సంవత్సరాల అనుభవం ఆయన అని చెప్పుకుంటాడు. ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడే ఉప ముఖ్యమంత్రిగా కూడా అవటం జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళు ఏమనుకున్నారంటే, మేము ప్రభుత్వంలో ఉన్నాము, అధికారము మా చేతుల్లో ఉంది, కాబట్టి మేము ఆడిందే ఆట పాడిందే పాటగా సాగిద్ది అని అపోహలు పాలవుతున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారికి అంత తెలుసు. ఏ యొక్క అనుభవం లేని పవన్ కళ్యాణ్ మాటలు మాత్రం విచిత్రంగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్కి వాస్తవంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవే మొదటిసారి ఎన్నికలు, ఆ తర్వాత చివరిసారి ఎన్నికలు కూడా కావచ్చు. అవగాహన లేకుండా ఏదైనా మాట్లాడితే ప్రజాస్వామ్యంలో అలాగే ఉంటుంది. అయితే ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎలా చేస్తారా మీరు వర్గీకరణ అంటే, అధికారం మీ చేతిలో ఉందని చట్ట వ్యతిరేకంగా మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ఇష్టానుసారంగా మీరు వర్గీకరణ చేస్తే ఇక్కడ చేతులకు గాజులు తొడుక్కొని కూర్చుంటారు అనుకుంటున్నారా? ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వర్గీకరణ మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవనీయులు గవర్నర్ గారైనటువంటి మరి సయ్యద్ అబ్దుల్ నజీర్ గారిని కలిసి మొన్న ఒక విన్నతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అయ్యా, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ, చట్టాలను చేతిలోకి తీసుకొని తొంగలోకి దొక్కుతూ ఈ విధంగా వర్గీకరణ చేయడానికి ఆగమేఘం మీద ప్రయత్నాలు చేస్తుంది. ఇది రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పి గవర్నర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదే నిన్నగాక మొన్న మళ్ళా నేను మాల మహానాడు ఆధ్వర్యంలో మన దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీకి వెళ్ళి ఈ ఢిల్లీలో national SC ST commission chairman గారైనటువంటి కిషోర్ మక్వాన్ గారిని గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున నేను కలిసి ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము ఎస్సీ వర్గీకరణ మీద వేసినటువంటి వన్ మ్యాన్ కమిషన్ నివేదికను, ఆ తర్వాత మా వినతి పత్రాన్ని ఎస్సీ ఎస్టీ నేషనల్ కమిషన్ అయినటువంటి కిషోర్ మక్వాన్ గారికి ఇచ్చి, అయ్యా ఈ రాష్ట్రంలో ఈ మాలల మీద ఒక కుట్రతోటి, కక్షపూరితంతో, అనగదొక్కాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వము రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ఈ విధంగా వర్గీకరణ మీద ఒక నిర్ణయం తీసుకుంది. దీని మీద ఒకసారి పునరాలోచించండి, రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు మాలల తరపున నా గొంతుకును వినిపించడం జరిగింది. గౌరవ ఎస్సీ ఎస్టీ నేషనల్ కమిషనర్ గారు వెంటనే స్పందించడం జరిగింది. దీని మీద 15 రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాస్తానని కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వము, మేము అధికారంలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీ మేము అధికారంలో ఉన్నాం, మరి పవన్ కళ్యాణ్ పార్టీ, జనసేన పార్టీ, మాకు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉందనుకుంటున్నాం. మీకు ఎన్ని పార్టీలు అధికారంలో ఉన్నా, మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా అధికారంలో ఉన్నారని మాకు రాజ్యాంగం ఉంది. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగమే మాకు శిరోధార్యము. ఈ దేశంలో, ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగమే అన్నిటికంటే మిన్న, రాజ్యాంగమే సుప్రీం అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. మీరు అంటే వాస్తవంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధంగా కాదు, ఇది రాజ్యాంగబద్ధంగా చేయాల్సినటువంటి రూట్ వేరేగా ఉంది. వీళ్ళు కోర్టుకు వెళ్తారు, కొట్టేపించుకుంటారు. చంద్రబాబు నాయుడుకి తెలుసు. ఎందుకంటే లాస్ట్కి చంద్రబాబు నాయుడుకి ఏం జరిగిందంటే, మేము కోర్టులో దాన్ని కొట్టేపించుకొని తీసుకొస్తాం, చివరికి మాలలో వ్యతిరేకమవుతారు, మాదిగలు కూడా వ్యతిరేకమవుతారు. అవగాహన లేని దీని మీద అసలు ఈ ఎస్సీ వర్గీకరణ మీద అసలు ఎలాంటి అవగాహన లేనటువంటి పవన్ కళ్యాణ్కి మాట్లాడిన మాటలకి పవన్ కళ్యాణ్కి మొదటిసారి ఎన్నికలు అవుతాయి, చివరిసారి ఎన్నికలు కూడా అవుతాయి. కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలుస్తున్న ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా మాల సోదరులందరికీ, అయ్యా మీరు సహకరించండి. ఒక పక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ, ఇంకొక పక్క న్యాయ పోరాటం చేస్తూ, ఏదైతే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు మన్యశ్రీ గౌరవనీయులైనటువంటి స్వర్గీయ పివి రావు గారు మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయన యొక్క ఉద్యమ స్ఫూర్తితోటి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. ఖచ్చితంగా వర్గీకరణకు అడ్డుకట్ట వేస్తాను న్యాయ పోరాటంతో. మీ అందరూ సహాయ సహకారాలు అందించి మీరందరూ కలిసికట్టుగా ఉండాలా. మన ఐకమత్యం లోపమే ఈ ప్రభుత్వాలకు అలుసుగా తీసుకుంటున్నాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున మీ అందరికీ నా తరపున మనవి చేసుకుంటున్నాను. కలిసి రండి. మన జాతి అంధకారంలో పడిపోతుంది, నష్టం జరుగుతుంది మనకు. మనల్ని కావాలనే మరి వీరు కక్షపూరితంగా అనగదొక్కాలనే ప్రయత్నం చేస్తున్నారు. విభజించు పాలించని సిద్ధాంతంతో ఈ కూటమి ప్రభుత్వము ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా నీకే ఎందుకు పుట్టిందని చెప్పి ఈ ప్రభుత్వాలను కూడా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ప్రశ్నిస్తున్నాను.